హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు చేసుకుందామండి. ఈ వడలు ఒకటి తిందామని స్టార్ట్ చేస్తే ఇక తింటూనే ఉంటారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ఒక రాత్రంతా నానబెట్టుకున్న అలసందల్ని ఒకటికి రెండు సార్లు మంచినీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మిక్సీ జార్ తీసుకుని, లేదు అంటే గ్రైండర్లో అస్సలు వాటర్ పోయకుండా alasandalu వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రము వాటర్ పోయొద్దండి. వాటర్ పోసారంటే జారుడుగా అయిపోతుంది, వడలు సరిగ్గా రావు. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మాత్రం బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకుని ఈ పిండికి సరిపడా ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ వడల్లో కారం కోసమని పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, మీకు నచ్చితే ఇక్కడ కొద్దిగా అల్లం తరుగు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండంతా కలిపేసిన తర్వాత ఒక ముద్దను తీసుకుని వడల షేప్లో చేసుకోవాలి. ఇక్కడ vada షేప్ అనే కాదండి, చిన్న చిన్న పునుగుల షేప్లో కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే వడల షేప్లో వేసుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేయగానే కిందకి వెళ్ళిపోతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత వాటంతట అవే పైకి వచ్చేస్తాయండి, టెన్షన్ అవసరం లేదు. రెండు మూడు నిమిషాల తర్వాత ఇవి కలర్ చేంజ్ అవడం స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో వీటిని ఒక్కొక్కటిగా తిరగేసుకోవాలి. ఈ వడలు టేస్టీగా రావాలంటే అన్నీ సరిపడా వేసుకోవాలండి, దాన్ని బట్టే మంచి టేస్ట్ వస్తాయి. అలాగే ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారంటే పైన వేగిపోతాయి, లోపల పిండి పిండిలా ఉంటాయి. వడలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా నిదానంగా తీసేసుకోవడమే. ఫైనల్గా ఎంతో రుచిగా ఉండే అలసంద వడలైతే రెడీ అయిపోయాయండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసుకోవడమే. చూడండి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా దూదిలా గారెల కంటే టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.